అవ్వాతాతలకు సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ 3000 చేశారని విశాఖ దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. విశాఖ దక్షిణ నియోజకవర్గంలో 35 వార్డులో పెన్షన్ల పంపిణీ ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వాసుపల్లి మాట్లాడుతూ కోట్లాది ప్రజల గుండె చప్పుడు సీఎం జగన్ అని, అవ్వాతాతలకు టెన్షన్ లేని విధంగా పెన్షన్ అందిస్తున్నారని, దక్షిణ నియోజకవర్గంలో 18,000 మందికి 5.40 కోట్లు చొప్పున పెంచిన పెన్షన్లు అందిస్తున్నారని, అర్హులైన వారికి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది బాగుంది. ఏ ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? సార్ సార్ అలా
ఈరోజు విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో జోన్ 4 మొత్తం 3 జోన్లు, కానీ జోన్ 4 సంబంధించి 5,50,00,000 రూపాయలు ఈ ఒక్క నెలకి 17,900 మందికి పెన్షన్లు అందిస్తూ ఉన్నాం. రాష్ట్రం అంతా కూడా ఒక పెద్ద పండగగా జరిపాం. 3,000 రూపాయలు దర్జాగా ఈరోజు పండగ రోజుని ఆ అవ్వ తాత మనవాళ్ళకి ఒక 500 1000 రూపాయలు ఇచ్చి బట్టలు కొనుక్కోరా అని చెప్పేసిన రోజులు తీసుకుని వచ్చారు. గతంలో చేయి చాచి, అరే మనవడా నాకు ఏదైనా ఇవ్వరా, చుట్టముక్కు కొనుక్కుంటాను, మందులు కొనుక్కుంటాను, అరే కొడుకా అంటే ముఖం చాటేసిన రోజులు ఆ రోజులు, చంద్రబాబు నాయుడు రోజులు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 66 లక్షల మందికి పెన్షన్లు అందిస్తా ఉన్నారు రాష్ట్రంలో. మరి గతంలో చంద్రబాబు నాయుడు ఎంతమందికి అందించాడు? ఏ నువ్వు కూడా నాయకుడివే కదా అంటే మనసు లేని నాయకుడివి, పేరుకే నువ్వు నాయకుడివి, సూటు బూటే ఉండే వాళ్ళకే నాయకుడివి నువ్వు. 39 లక్షల మందికి నువ్వు పెన్షన్లు అందిస్తే మేము 66 లక్షల మందికి అందిస్తా ఉన్నాం. అంటే 20 లక్షల మందికి అదనంగా అందిస్తా ఉన్నాం. అది జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు నెలకి 2,000 కోట్ల రూపాయలు పెన్షన్స్ రూపైనా సరే. మరి గతంలో చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చేవాడు? 400 కోట్లు. ఊరికి సంకలు ఎగరేసుకునేవాడు. ఎవరైనా సరే ఏదైనా సరే పెన్షన్ పెంచండి, మత్స్యకారులు పెన్షన్ ఇవ్వండి అంటే నేను పెంచుతానన్నా, నేను ఇస్తానన్నా మత్స్యకారులకి అని నానా బూతులు మాట్లాడినటువంటి నాయకుడు నన్నే. నేనే మత్స్యకారిగా ఆ మాటలన్నీ పడ్డాను. తోటి ఎమ్మెల్యేలు ఎదురుగుంటానా, సార్ మీరు మేనిఫెస్టోలో పెట్టారంటే మేనిఫెస్టోలో పెట్టానా, ఏది మేనిఫెస్టో చూసుకోలేదు నేను ఈసారి నుండి. అంటే మేనిఫెస్టో గుడ్డిగా పెడతారండి, ఎవరన్నా అవుతారు? జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మేనిఫెస్టో పెట్టి 99.7% ఏమో పూర్తి చేసి ఇంకా పెట్టలేనివి ఎన్నో చేసిన మహానుభావుడు. అందుకే శ్రీరామరాజ్యం అంటున్నారు. ఈరోజు 2000 కోట్లు అంటే ఎంత అయిందండి? 12 నెలలకి సంవత్సరానికి 24,000 కోట్లు. సంవత్సరానికి ఎంత అయిందండి? అదే 5 సంవత్సరాలకి ఎంత అయిందండి? 96,000 కోట్ల రూపాయలు. అంటే 1,00,000 కోట్ల రూపాయలు సుమారుగాన పెన్షన్ రూపేణా అందిస్తూ ఉన్నారన్నమాట. ఎంత గట్స్ కావాలండి, ఎంత ధైర్యం కావాలండి. స్టేట్ ఎక్స్చెక్కర్లో 1,00,000 రూపాయల కోట్లు, 1,00,000 కోట్ల రూపాయలు కేవలం మొదటి తారీఖున వచ్చేటప్పటికి వాలంటీర్స్ రూపేణా.